ఆరాధనకు వెల చెల్లించాలి. ఆరాధన ఆషామాషిగా జరుగుతున్న సంఘటన కాదు. తెల్లవారినప్పుడు లేచి గాడిదలకు గంటలు కట్టి ఇద్దరు పనివారులు ఇద్దరిని తీసుకొని దహన బలి కొరకు అవసరమై ఉంటున్న కట్టెలను ఆయన చీలుస్తున్నాడు. మీకు అనిపిస్తున్నాడు పనివారు చీల్చినారని. పనివారు కాదు చీల్చింది. ఎవరు చీలుస్తున్నారు తెలుసా? అబ్రహాం చీలుస్తున్నాడు. పనివారు కాదు చీల్చాల్సింది, తండ్రి అయిన అబ్రహాం చీల్చాలి. నీ పిల్లలు ఆరాధించాలని అంటే అవసరమై ఉంటున్న కట్టెలు సండే స్కూల్ టీచర్ కాదు చీల్చాల్సింది, పాస్టర్ కాదు చీల్చాల్సింది. నేను ఆధ్యాత్మికమైన మంచి సంఘానికి పోతున్నా, వాడు నేర్చుకుంటాడులే అని అనుకోనటం కాదు. వేకువనే లేచి కట్టెలు నీవు చీల్చాలి దహన బలి కొరకు. మార్కెట్కి వెళ్ళి కట్టెలు నేను కొనుక్కొస్తా అనుకోకు, నీవు చీల్చి నేర్పి. మన పిల్లలకు మనం చీల్చి చూపిస్తున్న వారమై ఉందుముగాక. ఎవరో చీల్చి తెస్తారని చెప్పకండి, మీ పిల్లలకు మీరు చీల్చి చూపించండి.